హలో సైన్స్, తిరుమల శ్రీవారి ఆలయమే తెలంగాణలో వస్తే ఎలా ఉంటుంది? ఈ అద్భుతమైన దేవాలయం చూస్తే మీరు వెంటనే టికెట్ బుక్ చేసేసుకుంటారు. పూర్తి వివరాలు, ఆ విశేషాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూసేయండి. యాదాద్రి Bhuvanagiri దగ్గర ఉన్న ఈ స్వర్ణగిరి గుడి మన వెంకటేశ్వర స్వామిది. ఈ గుడి కోసం 22 ఎకరాల స్థలం వాడారు. గుడి లోపల స్వామివారి విగ్రహం 12 అడుగుల ఎత్తులో ఉంటుంది. చాలా పాత పద్ధతిలో ఈ గుడిని కట్టారు. ఈ గుడి కట్టడం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. పాత రాజుల కాలం నాటి పెద్ద పెద్ద గోపురాలు ఇక్కడ ఉన్నాయి. గుడిలో ఉన్న చిన్న చిన్న గుడులు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ చూడాల్సిన ముఖ్యమైన విషయాలు: 27 అడుగుల ఎత్తు ఉన్న ఒకే రాయి హనుమాన్ విగ్రహం, అలాగే గుడిలోని కోనేరు మధ్య ఉన్న అందమైన నీళ్ళల్లో విష్ణుమూర్తిని చూడడం మర్చిపోవద్దు. గుడిలోకి టికెట్ లేదు, ఉచితంగా కూడా దర్శనం చేసుకోవచ్చు. త్వరగా దర్శనం కావాలంటే 50 రూపాయల టికెట్ ఉంది. ఇంకా 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్ తీసుకుంటే మీకు ఒక లడ్డు మరియు ఒక వస్త్రం కూడా ఇస్తారు. ఈ గుడిని మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ కట్టించింది. 2024 మార్చిలో Chinajeeyar Swamy చేతుల మీదుగా ఈ గుడి మొదలైంది. హైదరాబాద్ నుండి ఇక్కడకు బస్సులు కూడా ఉన్నాయి. ఈ గుడి గురించి మీ అభిప్రాయాలను మాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్లో రాయండి.